హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీ, మీరు అందరు బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే చిట్టితల్లి అన్న హారతి ఇచ్చేసి అది ఎలా బొట్టు పెడుతుందో చూడండి. సో ఇక్కడ వచ్చేసి అయితే దీపాలు వెలిగించుకొని బయట పెడదామని పోతున్నాం. అంతలో అయితే చిట్టితల్లి కొంచెం దీపాల పైన వేలు పెట్టేసింది, దాని వేలు కొంచెం కాలింది. సో అన్న హారతి ఇచ్చిన తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి వాళ్ళ డాడీకి ఇస్తుంది. రాహుల్ బాబు వీడియో తీసిండు, ఎలా తీసిండో చూడండి, ఫోన్ మీరు పెట్టుకొని చూడాల్సిందే. ఇక్కడ వచ్చేసి అయితే బయట ఇంట్లో పూజలు చేసుకొని దీపాలన్నీ పెట్టేసుకొని అయితే రాహుల్ బాబు అయితే నేను దీపాలు పెడుతున్నప్పుడు పోదాం కిందికి పోదాం కిందికి పోదాం అని ఆగట్లేదు అసలు. సో కిందికి వచ్చిన తర్వాత అయితే రాహుల్ బాబు టపాసులు కాల్చుకుంటూ చిట్టితల్లి అసలు దగ్గర కూడా పోవట్లేదు, భయపడుతుంది అది సౌండ్కి. సో నన్ను వదలట్లేదు, అక్కడే బయటకు పోదాం అంటే వద్దు వద్దు అని అంటుంది అది. సో రాహుల్కి అయితే అస్సలు భయం ఉండదు. ఇక్కడ వచ్చేసి అయితే రాహుల్ వాళ్ళ డాడీ ఇద్దరు కలిసి టపాసులు కాల్స్తారు. నేను చిట్టితల్లి అయితే
ఏ కాలు దూరం పెట్టు రాహుల్.
చిట్టి తల్లి నేను కూర్చున్నాను. చిట్టి తల్లి భయపడుతుంది టపాసులు. చెవులు పోతున్నాయి అబ్బా. ఇక్కడ రాహుల్ బాబుని ఫోటో తీయంటే వీడియో తీస్తుండు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. Keep smiling.